Welcome to N four news. ప్రస్తుత కాలంలో యువకులు గంజాయికి అలవాటు పడి వారి చదువును వదిలి బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని, ఆ మత్తు నుండి యువకులు మేలుకోవాలని ఇల్లంతకుంట మండల ఎస్ఐ అశోక్ కుమార్ సూచించారు. ఇల్లంతకుంట మండల కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో గంజాయి సరఫరా చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించడం మంచిదని, వర్షపు నీరు గుంతల్లో ఉండడం వల్ల గుంతలు ఏర్పడక పడిపోవడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున తప్పకుండా హెల్మెట్ ధరించాలన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు సెల్ ఫోన్లు ఇవ్వకుండా చూసుకోవాలని, కొంతమంది పదవ తరగతి నుండి ఇంటర్ చదువుతున్న విద్యార్థులు ఫోన్లో ఆన్లైన్ యాప్లు డౌన్లోడ్ చేసి బెట్టింగ్లకు పాల్పడుతున్నారని, తల్లిదండ్రులు తమ పిల్లలపై దృష్టి సారించి వారిని చదువుకునే విధంగా చూసుకోవాలన్నారు. మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని తెలిపారు. ప్రతిరోజు రాత్రి వేళలో పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతుందని, మద్యం సేవించి వాహనాలు నడిపిన వారిపై కేసులు నమోదు చేస్తామన్నారు. అక్రమ ఇసుక రవాణాపై కొరడా తప్పదన్నారు.
మండలంలో చాలామంది యువకులు ఏంటంటే ఈ గంజాయికి మరియు ఇతర మాదక ద్రవ్యాలకు, డ్రగ్స్కు బానిస అవుతున్నారని చెప్పేసి మాకు సమాచారం వస్తున్నది. అయితే దాని పట్ల మేము పోలీసు వారు మరియు ఎక్సైజ్ వాళ్ళు కూడా మేము చాలా కఠినంగా ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కఠిన చర్యలు తీసుకోబడతాయి. వాళ్ళ మీద కేసులు నమోదు చేయబడతాయి. ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, మాదక ద్రవ్యాలు, గంజాయి తాగే వాళ్ళు ఉన్నారో వాళ్ళను మా దగ్గర టెస్టింగ్ కిట్లు ఉన్నాయి. ఆ టెస్టింగ్ కిట్ల సహాయంతో టెస్ట్ చేసి పాజిటివ్ వచ్చినట్టయితే వాళ్ళ మీద ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కేసు కూడా నమోదు చేయబడుతుంది. కాబట్టి ఎవరు కూడా మాదక ద్రవ్యాల జోలికి పోవద్దు. తల్లిదండ్రులు కూడా ఈ యొక్క పిల్లలను చెడుదారిన పోకుండా వాళ్ళను చూసుకోవాలి. వారి యొక్క అలవాట్లు, దురలవాట్లు కూడా గమనిస్తూ ఉండాలి పిల్లలను. అలాగే చిన్నపిల్లలకు ఫోన్లు కూడా ఇవ్వద్దు. చిన్నపిల్లలకు ఫోన్లు ఇవ్వడం ద్వారా సైబర్ నేరాలకు కూడా పాల్పడుతున్నారు. అలాగే యువకులు ఎక్కువ శాతం ఈ టె టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ చదివే యువకులు చాలా మటుకు ఆన్లైన్ బెట్టింగ్లకు కూడా బానిసలు అవుతున్నారు. ఈ ఆన్లైన్ బెట్టింగ్ల వల్ల కూడా డబ్బులు ఆర్థికంగా నష్టమవుతుంది. అలాగే వాళ్ళ వేధింపులు, ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల వల్ల వేధింపుల వల్ల కూడా చాలామంది ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్లు, ఆన్లైన్ యాప్లు డౌన్లోడ్ చేసుకోవద్దు. ఇది ఒక మా పోలీసు వారి సూచనలు. అలాగే ఇప్పుడు ఈ ఇందిరమ్మ పథకము ప్రభుత్వం వారు ప్రవేశపెట్టారు. దానికి గాను రెవెన్యూ డిపార్ట్మెంట్గా ప్రభుత్వం వారు ఉచితంగా ఇసుకను అందిస్తున్నారు. ఈ ఉచితంగా ఇసుకను అందించే పథకంలో లబ్ధిదారులకు మేలు చేకూరాలి. అలాగని కొందరు ట్రాక్టర్ యజమానులు దీన్ని పక్కదారి పట్టిస్తున్నారని చెప్పేసి ఈ మొన్న ఈ మధ్యలో వార్తల్లో చదివినాము. అయితే ఎవరు కూడా ఈ ఉచిత ఇసుకను పక్కదారి పట్టించకూడదు. వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. పీడీపీ యాక్ట్ మరియు మైనింగ్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద కఠిన నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి ట్రాక్టర్లు సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సూచనలు పాటించగలరు. అందరికీ నమస్కారం.